Welcome to Comrade T V Telugu news channel. ప్రతినిధి ఒంటరి రమేష్ చంద్ర, పర్కాల్. హన్మకొండ జిల్లా పర్కాల పట్టణ పురపాలక సంఘంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ద్వారా చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ మోసాలకు ప్రజలు మున్సిపాలిటీ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని, గృహలక్ష్మి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకుండా గందరగోళం చేస్తూ ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే పరకాల పట్టణంలో ఎంతో అభివృద్ధి చెందిందని, గడిచిన రెండేళ్లలో పరకాల పట్టణంలో ఏం అభివృద్ధి చేశారో ప్రజలకు తెలపాలని ప్రశ్నిస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మంజూరైన నిధులు రద్దు చేసిన ఘనత ప్రస్తుత ఎమ్మెల్యేది. బీఆర్ఎస్ హయాంలో వేసిన శిలాఫలకాలు ధ్వంసం చేశారని, వాటి స్థానంలో కొత్తవి పెట్టి మేము చేశామని గొప్పలు కొడుతున్నారన్నారు. మీకు దమ్ముంటే వంద పడకల హాస్పిటల్, డిగ్రీ కళాశాల, integrated veg non veg market, Damera చెరువు, మినీ ట్యాంక్ బండ్ పూర్తి చేయాలన్నారు. రెండేళ్ల మోసపూరిత కాంగ్రెస్ పాలనపై ప్రజల అవగాహన కల్పించాల్సిన బాధ్యత అందరిపై, ప్రజలంతా కాంగ్రెస్ మోసాలను గ్రహించారన్నారు. మళ్లీ కాంగ్రెస్ మాయమాటలు నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరని, మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల ఘన విజయం ఖాయమని, గులాబీ జెండా పరకాలలో ఎగరడం ఖాయమని తెలిపారు.
స్థానికంగా ఆల్రెడీ ఫౌండేషన్ వేసిన స్టోన్లను రికాల్ రీసాంక్షన్ చేయించుకొని నువ్వు స్థానికంగా మళ్ళా శిలాఫలకాలు వేస్తూ నేను తెచ్చినంటారు. సిగ్గు అనిపించలేదని అడుగుతా ఉన్నా. ఒకవైపు నా శిలాఫలకం ఉంటుంది, దాని పక్క దాన్ని ఊలగొల్చాలని ప్రయత్నం చేసి ఊలగొట్టని చేయకపోతే పక్కకు శిలాఫలకం వేసుకున్నావు, సిగ్గు లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. నీ అభివృద్ధి ఏందో చూసి చెప్పు పట్టాలి. ఇవాళ నన్ను బచ్చగాడు అన్నావు, మరి రేవంత్ రెడ్డి ఏం బచ్చా, ఏం అనుభవం ఉంది ఆయన సీఎంగా? ఆయన బచ్చగాడు కదా. మొన్నటిదాకా రేవంత్ రెడ్డి అరే పోరే అన్నోని నువ్వు ఇలా సార్ సార్ అంటున్నావు. బచ్చగాలని ఉండదు రాజకీయాలలో కానీ, ఏ విషయంలో కానీ, ఏ ఫీల్డ్లో కానీ. ఎవరి అనుభవం వారిది, ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది, ఏం చేసిందనేది ప్రజలకు ముఖ్యం. కానీ బచ్చగాడేంది, ఇవి మాట్లాడడం ఏంది? నేను అడుగుతున్నా ఈరోజు పరకాల ప్రజలకు నువ్వు ఏం చేస్తా అని చెప్పి నీ కౌన్సిలర్ల కోర్టు అడుగుతావు, ఏం చేయబోతున్నా అని చెప్పి అడుగుతావు. మీరు ఇచ్చిన హామీలు ఎన్ని ఎన్ని నెరవేర్చినావు? మీ హామీలలో ఒక్కటన్నా నెరవేర్చినవా? మా పరకాల మహిళా సోదరి మనులకు ఇరవై ఐదు వందలు ఇచ్చినవా? మా రైతు సోదరులకు రైతు బంధు ఇచ్చినవా? రైతు బీమా ఇచ్చినవా? మా సోదరి మనులకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇచ్చినవా? రైతుల రుణమాఫీ చేసినవా? మేము కల్లాల దగ్గర పోయి కాంటాలు పెట్టుకున్నాం, నువ్వు కాంటాలు పెట్టుకుంటున్నావా? సరైన ధర మద్దతు ధర ఇచ్చినవా? చెప్పాలి. మహిళా సోదరి మన పిల్లలకు స్కూటీలు ఇస్తాన్నావు, ఇచ్చినవా?
నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అన్నావు, ఇచ్చినవా? యూరియా బస్తా ఇయ్యలేని దద్దమ్మో నువ్వు. యూరియా బస్తాలు పోయి లైన్లో ఉంటే కేసులు పెట్టించినావు. ఒక రైతు మనోవేదనతోటి సొంత పనులు బంద్ చేసుకొని ఒక్క యూరియా బస్తా కొరకు భార్యాభర్తలు లైన్లో నిలబడితే లాఠీ చార్జ్ చూపించినావు, కేసులు పెట్టించినావు. ఇది వాస్తవం కాదా? ప్రకాష్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉన్నది. యూరియా బస్తాకు వస్తే కేసు పెట్టింది వాస్తవం కాదా? ఈరోజు ప్లానింగ్ లేదు, నీ ముఖ్యమంత్రికి లేదు, మీకు లేదు. ఎప్పుడేం పని చేయాలో తెలియదు. IT ఉంటుంది అనగానే యూరియా బస్తాలు స్టాక్ పెట్టుకోవా? యాసంగి పొలాలు వస్తున్నాయి అనగానే స్టాక్ పెట్టుకోవా? యూరియా బస్తాలు ప్రజలు ఎంత కోసపడరో గుర్తు చేసుకోవాలి. ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా పరకాల్లో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తెచ్చింది ఎవరు? పూర్తి చేయించలేని దద్దమ్మో నువ్వు. డిగ్రీ కాలేజ్ తెచ్చింది ఎవరు? ఇప్పటి వరకు కంప్లీట్ చేయవు. పాలిటెక్నిక్ రెసిడెన్షియల్ కాలేజ్ తెచ్చింది ఎవరు? హాస్టల్స్ తెచ్చింది ఎవరు? ఇలా సారు సహకారంతో సీఎం గారు, అప్పటి సీఎం కేసీఆర్ గారు ఫోన్ చేసి చెప్పగానే నాకు సార్ ఇచ్చేప్పుడు సెక్రటరీగా ఉన్నాడు, ఆరు రెసిడెన్షియల్ స్కూళ్ళకు శాంక్షన్ ఇచ్చిండు నాకు.
రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ప్రజలు, మరి ముఖ్యంగా పట్టణ ప్రజలు కేసీఆర్ గారికి అడుగడుగున అవమానించడం కోసం రేవంత్ రెడ్డి పన్నుతున్న కుట్రలు ఏవైతే ఉన్నాయో ఈ కుట్రలను గుండెలో పెట్టుకుని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాజ్యాంగబద్ధంగా గద్దె దించాలి. దానికి అద్భుతమైన అవకాశం మరి ఫిబ్రవరి పదకొండో తారీఖు నాడు తెలంగాణ ప్రజలకు మరొకసారి వస్తుంది. తెలంగాణ కోసం ప్రాణ త్యాగానికి సిద్ధపడి ఈరోజు గొప్పగా ఉద్యమం చేసి పద్నాలుగు సంవత్సరాల వీరోచిత పోరాటం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, పక్కన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, కేంద్రంలో ఉండే బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా ఆ కుట్రలను కూడా రాజ్యాంగబద్ధంగా ఛేదించుకుంటూ రక్తపాతం లేకుండా తెలంగాణకు తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారు మరి మన తెలంగాణ నిజమైన జాతిపిత అవుతారు. కానీ ఇవాళ జోకర్లు కొంతమంది మేము జాతిపితలం అని చెప్పి స్వార్థం కోసం ఇవాళ సిగ్గు లేకుండా ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా మీరు అర్హులు కాదు. మరి అలాంటి సిగ్గులేని వ్యవహారం మీరు చేస్తా ఉన్నారు. కానీ తప్పకుండా తెలంగాణ ప్రజలు మున్సిపల్ ఎన్నికల్లో ఫిబ్రవరి పదకొండో తారీఖు నాడు కారు గుర్తుకే ఓటేసి తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీని పెద్ద మెజారిటీతో గెలిపించబోతుందని చెప్తూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మరి మీ అందరికీ, అదేవిధంగా పరకాల పట్టణ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా మరి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.